శివపార్వతుల కళ్యాణం హిందూ పురాణాలలో ఒక గొప్ప ఇతిహాస కథ. ఈ కథ పార్వతీదేవి భక్తిని, శివుని తపస్సును మరియు వారి పవిత్ర వివాహాన్ని వివరిస్తుంది. పార్వతీదేవి హిమవంతుడు మరియు మైనాదేవి కుమార్తె, భగవతి శక్తి అవతారం. చిన్ననాటి నుండి ఆమె శివుడిపై అపారమైన భక్తి కలిగి ఉండేది. అయితే శివుడు తన మొదటి భార్య సతీదేవి మరణం తరువాత తపస్సులో మునిగిపోయాడు. పార్వతీ శివుని మనస్సును పొందేందుకు కఠినమైన తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. దానవరాజు తారకాసురుని వధించడానికి శివుడికి కుమారుడు పుట్టాలని దేవతలందరూ భావించారు. కానీ శివుడు తీవ్ర తపస్సులో ఉండడం వల్ల ఆయనకు ప్రేమ భావన రాకపోయింది. అందుకే మన్మధుడు శివుని ధ్యానం భంగం చేసేందుకు ప్రేమ బాణాన్ని ప్రయోగించాడు. అయితే శివుడు తన తృతీయ నేత్రాన్ని తెరిచి మన్మధుడిని దహనం చేశాడు. అయినప్పటికీ పార్వతీదేవి తన తపస్సును మరింత గాఢంగా కొనసాగించింది. చివరకు శివుడు ఆమె భక్తిని అంగీకరించి పరీక్షించేందుకు ఒక సాధువుగా మారి ఆమెను కలిశాడు. శివుడు తన గురించి అనేక దుష్ప్రచారాలు చేయగా పార్వతీ ఆయనను ప్రశంసిస్తూ తన ప్రేమను నిరూపించింది. ఈ విధంగా ఆమె భక్తి పట్ల సంతోషించిన శివుడు తన అసలైన రూపాన్ని చూపించి ఆమెను వివాహం చేసుకోవాలని అంగీకరించాడు. శివపార్వతుల వివాహం దేవలోకంలో గొప్ప మహోత్సవంగా జరిగింది. హిమవంతుడు, దేవతలు, మహర్షులు అందరూ ఈ పవిత్ర వివాహానికి హాజరయ్యారు. పార్వతీ తల్లి అత్యంత భక్తితో ఈ వివాహాన్ని నిర్వహించింది. కానీ శివుడు తన భూతగణాలతో, రుద్రాక్షమాలతో అశుభస్వరూపంగా కనిపిస్తూ వచ్చాడు. ఈ వేషధారణను చూసి పార్వతీ తల్లి తొలుత భయపడింది. కానీ పార్వతీ ఆమెకు శివుని గొప్పతనం వివరించింది. ఈ వివాహం భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవితాల సమతుల్యతను సూచిస్తుంది. అనంతరం వీరి కలయిక ద్వారా కార్తికేయుడు జన్మించి తారకాసురుడిని సంహరించాడు. ఈ కథను మహాశివరాత్రి, గౌరీ వ్రతం, తీజ్ వంటి పండుగల సమయంలో విశేషంగా చర్చిస్తారు మరియు ఆచరిస్తారు.